వీళ్ళు పలకదేలే.
ఈ విరూపాక్షి విషయంలో మాత్రం నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాగే చూస్తూ ఉంటే రేపు ఇంకొకటి జరిగినా జరగవచ్చు. ఇక నా తమ్ముడు విరూపాక్షిని అర్థం చేసుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని మనసులో విజయాంబిక అనుకుంటూ ఉంటుంది. తమ్ముడు, అసలు ఆ విరూపాక్షి కావాలనే అలా ఎలా వచ్చింది తమ్ముడు? అంటే ఇన్ని రోజులు కూడా అతని ఆధ్వర్యంలోనే ఉన్నాడా తమ్ముడు? అయినా నీకే సవాలు విసిరి ఎలా వెళ్ళింది తమ్ముడు? ఇదంతా విరూపాక్షి కావాలనే చేసింది తమ్ముడు. వాళ్ళిద్దరికీ కూడా కావాలని పెళ్లి చేసింది. ఇప్పుడు నువ్వు ఒకటి అవ్వకూడదని ప్రయత్నిస్తుంటే ఒకటి అయ్యేలా చేస్తానని మాట తీసుకుని ఇచ్చేసి వెళ్ళిపోయింది. అయినా అక్క, ఖచ్చితంగా నేను మాత్రం ఆ పెళ్ళి జరగనిస్తాను. జరగకూడదని ప్రయత్నం చేస్తే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను. ముందు శ్వేత వల్ల అమ్మ నాన్నలకు ఫోన్ చేసి కనుక్కో ఎప్పుడు పెళ్ళో. పెద్దయ్య పెద్దయ్య పెళ్ళి ఎప్పుడో కాదు పెద్దయ్య, రేపే. అయితే వాటికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు, నా ఏర్పాట్లో నేను ఉంటాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, రేణుక సరైన సమయానికి వచ్చావమ్మా. మరి రాకపోతే ఖచ్చితంగా వస్తాను కదా. రేపు ఎలాగో పెళ్ళైతే జరగదని నాకు ఒక క్లారిటీ ఉంది. ఆ విరూపాక్షి గారు పెళ్లి జరగనివ్వనని మాట ఇచ్చారు కదా. ఆ తర్వాత ఇక రాజు నావాడైపోతాడు కదా. పిచ్చి రేణుక, నువ్వు అనుకున్నంత మాత్రాన నీవాడు ఎలా అవుతాడు? ఎలాగైనా సరే నేను మాత్రం ఆ పెళ్ళిని జరిపించేలా చేస్తాను. ఆ విరూపాక్షి ఓడిపోయేలా చేస్తాను. అది నా కొడుకు ఉండుంటే అసలు నా తమ్ముడు ముందుకు కాదు కదా, ఇంట్లో కాలు కూడా అడుగు పెట్టనిచ్చేదాన్నే కాదు. చ అసలు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అన్నయ్య, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? అదేం లేదు చెల్లెమ్మ, నువ్వు బాగానే మాట్లాడావు. తల్లిగా నీకు మాట్లాడే ఆ హక్కు ఉంటుంది. కానీ రేపు పెళ్లి జరగనివ్వనని ఆయన పంతంతో ఉన్నారు. ఇదంతా కూడా ఆ విజయాంబిక వల్లే అమ్మా. ఆ విజయాంబిక వల్లే బావగారు అలా మారిపోయారు. లేదంటే బావగారి మనసు కూడా చాలా మంచిది. ఆయన మనసు ఏంటో నాకు తెలుసన్నయ్య. ఆయన చాలా మంచివారు. నా మీద కోపంతోనే వాళ్ళ పెళ్ళిని అంగీకరించట్లేదు. కానీ ఏదో ఒకరోజు సూర్య అర్థం చేసుకుంటాడన్న నమ్మకం నాకు ఉంది. అసలే గుళ్ళో పెళ్లి జరగబోతుంది అని అంటూ అందరికీ కూడా చెప్తూ ఉంటుంది ముత్యాలు. ఎడా అయ్యా, నువ్వేం బాధపడకురా. ఆ విరూపాక్షి అమ్మగారే నీ పెళ్ళిని ఆపుతారని చెప్పారు కదా. నీ పెళ్ళిని ఖచ్చితంగా ఆపుతారు. ఎందుకంటే ఆ రోజు పెళ్లి జరగదని విరూపాక్షి అమ్మగారే చెప్పారు. నీకు అమ్మాయి గారి చేత తాళి నువ్వే కట్టించాలని అలా ప్లాన్ అంతా కూడా విరూపాక్షి అమ్మగారే వేశారు. అలాగే జరిగింది. మంచి ఎప్పుడు గెలుస్తుందిరా, నువ్వేం కంగారు పడకురా అని అప్పలనాయుడు అంటూ ఉంటే.
నాన్న, ఇప్పుడు నేను ఆలోచించేది పెళ్లి గురించి కాదు నాన్న, అమ్మాయి గారి గురించి. అమ్మాయి గారు ఎంత బాధపడుతున్నారో, అసలు అమ్మాయి గారు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో నేను ఓదార్పుగా ఉండాలని అనుకుంటున్నాను నాన్న. సరేరా అయ్యా అనే విధంగా అనగానే వెంటనే రాజు రూపకు ఫోన్ చేయడానికి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రూప చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మని నేను కళ్ళారా చూసుకోకముందే అమ్మని అమ్మ దూరంగా వెళ్ళిపోయింది. గట్టిగా హగ్ చేసుకొని నా బాధంతా కూడా అమ్మకి చెప్పుకోవాలని అనిపించింది. కానీ నేను చెప్పుకోలేకపోయాను. చాలా బాధగా ఉంది. ఏం కాదు, రేపు ఏం జరుగుతుందో, అమ్మ ఎలా పెళ్ళిని ఆపుతుందో తెలియదు, కానీ నాకెందుకో భయంగా ఉంది పిన్ని. నువ్వు మనసులో ఏం పెట్టుకోకమ్మ రూపా అని సుమ అంటూ ఉంటే రాజు ఫోన్ చేస్తున్నాడు పిన్ని. సరే అమ్మా వెళ్ళి మాట్లాడు అని అనగానే రూప వెంటనే పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంది. హలో రాజు. అమ్మాయి గారు మీరెంత బాధపడుతున్నారో నాకు అర్థమవుతుంది. లేదు రాజు, నేనేం బాధపడట్లేదు. రేపు పెళ్లి గురించే కదా, అమ్మ ఎలా ఆపుతుందా అని కంగారుగా ఉంది. మీరేం కంగారు పడకండి అమ్మాయి గారు, విరూపాక్షి అమ్మగారే ఆపుతానని చెప్పారు కదా, తనే చూసుకుంటుంది, మీరు ధైర్యంగా ఉండండి అని అంటూ కాల్ని కట్ చేయగానే ఎదురుగా ముత్యాలను చూసిన రాజు షాక్ అయిపోతారు. అమ్మ నువ్వా? ఎలా అయ్యా, ఈ పెళ్లి మాత్రం జరగాలి. ఈ అమ్మ ఎప్పుడూ నీ మంచి కోసమే కదా ఆలోచిస్తుంది. అయినా డబ్బు లేనప్పుడు నిన్ను చూసిందా? ఇప్పుడు నీ నీ దగ్గర డబ్బు ఉండగానే నువ్వు కావాలని నీ వెంట తిరుగుతుంది. అదే శ్వేత అలా కాదు కదరా. అందుకే నువ్వు శ్వేతను పెళ్లి చేసుకోవాలి. శ్వేత చాలా మంచి అమ్మాయి. ఈ పెళ్లి జరగకపోతే ఇక నా ప్రాణాలు పైకే పోతాయి. ఈ పెళ్లి జరగాలనే ఆ దేవుడిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అని ముత్యాలు రాజుతో అంటూ ఉంటే ఇక రాజు మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. రేపే కదరా పెళ్ళి, త్వరగా వెళ్ళి పడుకో, పొద్దున్నే లేవాలి అని ముత్యాలు చెప్పగానే ఇక వెంటనే అక్క నుండి రాజు వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అమ్మ ఈ నగలు ఎలా ఉన్నాయి, ఈ శారీ చాలా బాగుంది కదా అని శ్వేత అంటూ ఉంటే అంతలో అమ్మ శ్వేత, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. చెప్పండి నాన్న, నీకు రాజు కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకు నాన్న రేపే పెళ్లి పెట్టుకొని ఇలా మాట్లాడుతున్నారు? అవునమ్మా, అయినా నాన్న నా పెళ్లి కాగానే ఆ రూపను ఆఫీస్లో అడుగు పెట్టనివ్వను, నేను చూసుకుంటాను. రాజు వెంట పడుతుంది కదా. లేదమ్మా, ఒకవేళ రాజునే ఆ అమ్మాయి వెంట పడితే అప్పుడు ఏం చేస్తావు? నాన్న మీరు మనసులో ఏం పెట్టుకోకండి, పెళ్లి తర్వాత నేను చూసుకుంటాను కదా, మీరేం కంగారు పడకండి అని శ్వేత అంటూ ఉంటే, ఏమో అమ్మా, నీ జీవితం మాత్రం బాగుండాలని కన్న తండ్రిగా కోరుకుంటున్నాను. నాన్న నాకు రాజు అంటే ఇష్టం, రాజు మనసేంటో నాకు తెలుసు, కానీ ఆ రూప ఆ రూపని మాత్రం దూరం దూరం చేస్తాను, నన్ను నమ్మండి నాన్న, బిడ్డ ఇష్టాన్ని మీరు కాదనకండి అని శ్వేత తల్లి చెప్పగానే సరే అమ్మా ఇక నీ ఇష్టం అని అంటూ అక్క నుండి సీఎం వెళ్ళిపోతాడు.
ఇక మరోవైపు రూప కాల్ని కట్ చేయగానే ఎదురుగా సూర్యప్రతాప్ని చూసి షాక్ అయిపోతుంది. సూర్యప్రతాప్ వెంటనే నడుచుకుంటూ వస్తారు. అమ్మా నన్ను క్షమించమ్మా, నేను అలా కఠినంగా మాట్లాడినందుకు నీకు బాధగా అనిపించినా కానీ నేను అలా మాట్లాడక తప్పలేదు. నిన్నేదో బాధ పెట్టాలని కాదమ్మా, నీ జీవితం బాగుండాలని అలా ఆలోచించి నేను అలా మాట్లాడాను. నాన్న అది కాదు నాన్న, అమ్మ ఇంకెప్పుడు కూడా ఆ విరూపాక్షి గురించి నా ముందు తీయకు. అయినా ఎందుకు తీస్తున్నావు? తను ఎలాంటిదో నీకు తెలీదు, వాడికి తెలుసు. అది కాదు నాన్న, నువ్వెప్పుడు కూడా ఇంకోసారి తన మాట గురించి తీయకమ్మా. ఎవరినైతే ఇన్నాళ్ళు దూరంగా ఉంచానో, ఎవరినైతే చూడకూడదని అనుకున్నానో ఈరోజు నువ్వు వాళ్ళని చూసేశావు. ఇదంతా కూడా తన వల్లే. అది కాదు నాన్న, ఎందుకు నాన్న ప్రతిసారి మీరు అమ్మను ఎందుకు తప్పు పడుతున్నారు? ఒక్క క్షణం ఆలోచించండి నాన్న. ఏంటమ్మా ఎందుకు పదే పదే నా తమ్ముడి దగ్గర అలాంటి ప్రస్తావన ఎందుకు తీసుకొని వస్తున్నావు? ఎందుకంటే కుళ్ళు కుతంత్రాలు పెట్టుకున్న వాళ్ళు పక్కనే ఉంటారు నాన్న, ఒకరిని ప్రశాంతంగా బ్రతకనివ్వరు నాన్న. ఇరవై ఏళ్ళగా అమ్మకు దూరంగా ఉన్నారు. అసలు ఏం జరిగింది నాన్న? భార్యాభర్తల బంధం అంటే ఎంత గొప్పది నాన్న. ఎందుకు నాన్న మీరు అమ్మకెందుకు దూరంగా ఉన్నారు? చెప్పండి నాన్న, చెప్పండి. అదో పెద్ద కథ, ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా రూప అని విజయాంబిక అంటూ ఉంటే, నీకు కూడా తెలియాలి కానీ ఇప్పుడు నేను చెప్పలేనమ్మా. అసలు ఎందుకు నాన్న మీరు విడిపోయి ఎందుకు ఇలా ఉన్నారు? ఒకటి చెప్పనా నాన్న, మీరు ప్రతిసారి నన్ను కోప్పడుతూ ఉన్న ప్రతిసారి మీరు తప్పే చేశారు నాన్న. ఆ రోజు పిల్లి విషయంలోనైనా ఈరోజు అమ్మ విషయంలో కూడా అలాగే జరగొచ్చేమో. మీరు అమ్మను తప్పుగా అర్థం చేసుకున్నారేమో, చెప్పుడు మాటల వల్ల మీరు ఇలా మారిపోయారేమో. ఒక్క క్షణం ఆలోచించండి నాన్న. అమ్మ ఎప్పుడూ భర్త క్షేమాన్నే కదా కోరుకుంటుంది. అది కాదు నాన్న, ఒక్క క్షణం ఆలోచించండి నాన్న. అసలు అమ్మని ఎవరో చంపాలని చూస్తున్నారు. ఆ రోజు అమ్మని చూసినప్పుడు కత్తిపోట్లతో పడి ఉంది. నేనే హాస్పిటల్లో చేర్చాను. మీరు రక్తం కూడా ఇచ్చారు. ఎవరో అమ్మని చంపాలని చూస్తున్నారు. ఏదో జరుగుతుంది నాన్న, ఏదో కావాలని అమ్మని చంపాలని చూస్తున్నారు నాన్న. నువ్వేం ఆలోచించకమ్మా, నేను పెళ్లి తర్వాత నీతో అన్నీ మాట్లాడతాను అనే విధంగా అంటూ సూర్యప్రతాప్ పక్క నుండి వెళ్తూ ఉంటే, ఇక మరోవైపు రేణుక ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న ఇంత మొండిగా ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లేదు. అసలు రేపు ఆ విరూపాక్షి పెళ్లిని ఎలా ఆపుతుంది అని విజయాంబిక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి రాజు అటుగా వెళ్తూ ఉంటాడు. రాజును చూసిన విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.